అందరికీ గుడ్ మార్నింగ్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఎస్ఎస్సి జీడీఏ చేస్తున్నావు, మిగతా చేయట్లేదన్నా ఎందుకు అని అడుగుతున్నారు. టైం లేదంతే, ఇంతకు మించి వేరే ఏం లేదు. టైం లేకపోవడం వల్ల చేయలేదు అంతే. టైం దొరికితే మాత్రం ఖచ్చితంగా అగ్నివీర్ గురించి, రైల్వే గురించి, అన్ని దాని గురించి ఏ అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లో ఫస్ట్ పడిపోతుంది. సో ప్రతి దాని గురించి చేస్తాను. సో మొదటిగా కొంతమందికి టెక్స్ట్ మెసేజ్లు, జీమెయిల్ రాలేదంటున్నారు. సో రాకపోతే వచ్చే నష్టం ఏం లేదు మీకు. వాళ్ళైతే వాళ్ళ పొరపాటు కాదు, అది మీ పొరపాటే. వాళ్ళేం సెండ్ చేసింటారో మీ నెట్వర్క్ ప్రాబ్లమో, లేకపోతే ఇంకోటో, మీ మెసేజ్లకు బ్యాలెన్స్ లేకపోవడమో, లేకపోతే అప్పుడు ఇచ్చిన నెంబర్ వేరేది ఏదైనా అయిపోయి ఉండడమో ఇలా ఉంటుంది. మెసేజ్, టెక్స్ట్ మెసేజ్, ఈమెయిల్ రానంత మాత్రం వచ్చే నష్టమే లేదు. మీ యొక్క అడ్మిట్ కార్డు ఓపెన్ అయిందా లేదా అనేది పాయింట్, మొదటి పాయింట్. నెక్స్ట్ రెండోది, మీరు ఎగ్జామ్ సెంటర్కి పోయేటప్పుడు ఒక గంట కంటే ముందు పోండి, చాలా బెటరు, టెన్షన్ లేకుండా ఉంటుంది. మీరు ఎగ్జామ్ సెంటర్లో టెన్షన్ పడితే మాత్రం మార్కులు తగ్గిపోతాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత ధైర్యంగా ఉంటే మీకు అన్ని మార్కులు అనేది గెయిన్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పొరపాట్లు చేస్తే చాలా సఫర్ అవుతారు. ఆ ప్రభావం అనేది చివరిలో లాస్ట్ జాబ్ వచ్చేట మెరిట్ లిస్ట్ తీసేటప్పుడు ఒక్క మార్కుతో అర మార్కుతో జాబ్ పోతే ఆ బాధను భరించలేము, అది గుర్తుపెట్టుకోండి. సో అలా చేయాలంటే చిన్న చిన్న బ్లండర్స్ మాత్రం చేయొద్దండి. అవేంటో నేను చెప్తాను. చాలామంది రకరకాలుగా మీరు గ్రాండ్ టెస్ట్లో లేకపోతే మోడల్ టెస్ట్లో ఏదో రాస్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంతటికి మీకు ఏ సబ్జెక్ట్ వస్తుందో తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ సబ్జెక్ట్లో మీకు ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి, మీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం. కొంతమందికి జనరల్ సైన్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, ఏదైనా ఉండొచ్చు. సో మీకు ఏ సబ్జెక్ట్ అయితే వచ్చిందో, బాగా వచ్చో దాంట్లో మార్క్స్ మీరు గెయిన్ చేయగలరో దాన్నే మీరు ఫస్ట్ అటెంప్ట్ చేయండి. అలా అటెంప్ట్ చేయడం వల్ల మీకు మంచి మార్క్స్ వస్తుంది. సో ఎందుకు అదే అటెంప్ట్ చేయమంటానంటే, ఫస్ట్లో ఒక రెండు మూడు క్వశ్చన్లు కానీ మీకు రైట్ అయినాయంటే ఆటోమేటిక్గా ఇంకా పాజిటివ్ థింకింగ్ అనేది వచ్చేస్తుంది. ఫస్ట్లో కానీ ఒక రెండు మూడు క్వశ్చన్లు తప్పు అయినంటే మాత్రం నెగిటివ్ థాట్ వచ్చేస్తుంది. సో ఎవరైనా సరే అర్థమెటిక్ వచ్చినా సరే అర్థమెటిక్ చేయొద్దండి, లాస్ట్లో అర్థమెటిక్ చేయండి. ఫస్ట్లో జనరల్ సైన్స్ చేయడానికి చేయండి, ఎందుకంటే దానికి పేపర్ మీద పెన్ పెట్టాల్సిన పని లేదు. అది క్వశ్చన్ చూసినావా, ఆన్సర్ పెట్టినావా, తెలిస్తే పెట్టండి, తెలియకపోతే సైలెంట్గా ఉండండి అంతే. సో అది అయిపోయింది, జనరల్ సైన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీజనింగ్ చేయండి, లేదా ఇంగ్లీష్ అయినా చేయండి, మీ ఇష్టం. ఆ రెండిట్లో ఏ సబ్జెక్ట్ వస్తే ఆ సబ్జెక్ట్ ముందు చేయండి, తర్వాత లాస్ట్లో అర్థమెటిక్ అనేది చేయండి. ఇలా చేయడం వల్ల మీకు స్పీడ్గా ప్రాసెస్ అనేది మంచి మార్క్స్ అనేది వస్తుంది. సో అర్థమెటిక్ మీరు ఎంత చేసినా సరే అది ఎక్కడోసారి తేడా కొడుతుంది.
हाँ भैया और क्या करिए पापड़।
సో ఇంకోటి, ఒకవేళ మీకు క్వశ్చన్లు ఏమైనా తెలియకపోతే సో తొందరపడి తప్పులు పెట్టబాకండి.
आपने पापड़ कराया कल एक बंदा मुझे फोन कर रहा था मेरे को, पापड़ कहाँ मिलता है सर?
ఫస్ట్ ఏది కానీ సరే ఫస్ట్ తెలిసిన క్వశ్చన్లు ఉంటాయి ఖచ్చితంగా.
पापड़ नहीं पता यार कहाँ है पापड़, तो मेरे को भी नहीं मिला।
నేను చాలాసార్లు చెప్పాను, hard questions, medium questions, సింపుల్ క్వశ్చన్స్ అనేది ఉంటాయి. అవి వాటిని ఎలా కనిపెట్టాలని కూడా మీకు డౌట్ రావచ్చు, తెలిసిపోతుంది ఆటోమేటిక్. క్వశ్చన్ చూడగానే అర్థమైపోతుంది. సింపుల్ క్వశ్చన్లు అంటే క్వశ్చన్ చూడగానే ఆన్సర్ కనిపిస్తుంది. జనరల్ సైన్స్లో కావచ్చు, రీజనింగ్లో కావచ్చు. వాడు ఏబీసీ రీజనింగ్లో అయితే ఏబీసీడీలు తిప్పిచ్చి ఇచ్చేసింటాడు సింపుల్ సింపుల్గా. కానీ మనం గమనించడం, మనం పిచ్చోళ్ళలాగా వాటిని వేసి గీసుకుంటూ ఉంటాం, దీన్ని ఎత్తి దానికి, దాన్ని ఎత్తి దీనికి, స్క్వేర్లు క్యూబ్లు అనుకుంటూ ఉంటాం.
ये कहाँ था तू अभी तक?
ఏముండదు అక్కడ మ్యాటర్. ఆ ఏబీసీడీలు రిటర్న్లోనో లేకపోతే మార్చి మార్చో ఆపోజిట్లోనో ఇచ్చేసి ఉంటాడు.
कर दिया दरवाजे दरवाजे हो गया। इंस्पेक्टर साहब बोला बोला कहाँ है?
సో దాన్ని మనం గమనించి కొంచెం మైండ్ అక్కడ పెడితే సో ఈజీగా అనేది మనకు మంచి మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు.
आठ बंदा ले आओ। मैं बोला कहाँ आठ बंदा, मैं अकेले बचा हूँ। तो बोला कहाँ है? मैं बोला तभी राइफल साहब का नहीं किया।
చాలామంది నాకు ఈ జాబ్ నచ్చలేదు లేకపోతే ఆ జాబ్ నచ్చలేదు అని అనుకుంటున్నారు.
चलो
సో దాని గురించి ఒక నేను చెప్తాను.
चलो गुरुजी
సో ఎవరి గురించి నాకు అనవసరం, నేను నా గురించి చెప్తాను. నేను రెండు వేల పదహైదు పదహారులో నేను B S C M Z C microbiology zoology chemistry degree చేస్తున్నాను బీఎస్సీ.
खाने कहाँ पर कहाँ पर है? तो ये हरी मिर्च बहुत है, हरी मिर्च।
ఆ చేస్తున్నప్పుడు నేను మంచి ఫిజికల్ రన్నరు.
चलो भाई लो खाना खाओ आ जाओ।
సో అప్పుడు చంద్రబాబు నాయుడు పీరియడ్ అనుకుంటా, చంద్రబాబు నాయుడు పీరియడ్లో హోంగార్డ్ నోటిఫికేషన్ పడింది. ఆ హోంగార్డ్ నోటిఫికేషన్ పడినప్పుడు ఫస్ట్ రన్నింగు. సో నేను ఈజీగా రన్నింగ్ క్వాలిఫై అయినా, ఎగ్జామ్ ఏం పెద్ద టఫ్ కూడా ఏం లేదు, ఈజీగా పాస్ అయిపోయినా, ఈజీగా వచ్చేసింది నాకు జాబ్. సో అప్పుడు చాలామంది ఏం చెప్పారంటే, హే ఈ జాబ్కి ఏం పోతారు, ఇది పెద్ద వేస్ట్ డుబాకూరు అని రకరకాలుగా వంద వంద మంది వంద రకాలుగా చెప్పారు. చెప్పిన తర్వాత ఓహో నిజమేమో, ఏందిలే మనం పోయేది దీనికి, అసలు మన రేంజ్ ఏంది, మనమేంది, మనం అసలు అవసరం లేదు, మనం పోవాల్సిన అవసరం లేదు అనే థాట్లో దాన్ని ఆ జాబ్ను వదిలేశాను. వదిలేసిన తర్వాత సో ఈరోజు ఆ రోజు నేను వదిలినప్పుడు జీతం ఎంత, ఏడు వేలు ఎంతో, ఏడు వేలు సంథింగ్ ఎంతో ఉండింది అప్పుడు, గుర్తు కూడా లేదు నాకు. ఈరోజు వాళ్ళకి జీతం ఎంత, ఇరవై ఒక్క వేలు ఎంతో ఉండొచ్చు మేబీ. సో ఏది మనం ఏ జాబ్ తక్కువ ఈ జాబ్ తక్కువ అని ఎప్పుడు అనకూడదు. సో ఆ జాబ్ వదిలేసిన తర్వాత మళ్ళీ ఏ జాబ్ రాలేదు నాకు. సో ఎన్నెన్నో ట్రై చేశాను, అన్నీ దగ్గరికి రావడం, ఇన్స్టిట్యూట్లు పోవడం, చాలా రెండు ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను నేను. ఒక పనికి మాలిన ఇన్స్టిట్యూట్ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెంట్ వచ్చింది, ఖచ్చితంగా నేను జాబ్ సెలెక్ట్ అవుతానని. సో ఏది కానీ మనము మన లైఫ్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతుందో ఎవరికి తెలీదు. బళ్ళు రాళ్ళు అవుతాయి, రాళ్ళు బళ్ళు అవుతాయి అన్నమాట. సో ఎప్పుడు కానీ ఏది మనం తక్కువ అంచనా వేయకూడదు, ఎవరిని తక్కువ అంచనా కూడా వేయకూడదు. సో అది గుర్తుపెట్టుకోండి. ఈ జాబ్ తక్కువ అని మనం ఈరోజు అనుకుంటాం, రేపు తెల్లారి కొద్దిగా అది ఎక్కడో స్థాయికి వెళ్ళిపోతుంది అనమాట. నేను చెప్పేది అంటే దేన్ని తక్కువ చేసి చూడొద్దండి, ఏదో ఒక జాబ్ కొట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. దాన్ని కొట్టిన తర్వాత మీకు అంత నాలెడ్జ్ ఉంటే వేరే జాబ్కు ట్రై చేయండి. అంతేగాని ఏం ఏం ఏది కొట్టకుండా నేను కలెక్టర్ అవుతా, నేను ఐపీఎస్ అవుతా, ఐఏఎస్ అవుతానంటే అది అంత అయ్యే పనులు కావు. ఫస్ట్ ఒక ఏదైనా ఒక స్టాండర్డ్ ఏర్పరచుకోండి. స్టాండర్డ్ ఏర్పరచుకున్న తర్వాత మళ్ళీ మీరు ఉన్నత స్థాయి కొంచెం బెటర్ స్థాయికి వెళ్ళి వెళ్ళేదానికి అవకాశాలు అనేది ఉంటుంది. మీ ఖర్చులకు మీకు డబ్బులు వస్తుంది, ఇంట్లో వాళ్ళు అడగాల్సిన అవసరం లేదు. ఎవ్రీ మంత్ శాలరీ వస్తూ ఉంటుంది. సో దాంతో మీరు ఏం ఆడి ఏం ఆడినా ఆడింది ఆట ఏమన్నా చేయొచ్చు. అదొకటి గుర్తుపెట్టుకోండి. జాబ్ వదలొద్దండి ఏది కానీ, వదిలి పారిపోయి ఏ జాబ్ అయినా సరే, నేను జీడీకే రమ్మనో లేకపోతే ఇంకోటి చేయమని నేను చెప్పను. ఏదైనా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ జాబ్ కొట్టడం చాలా కష్టం. కొన్ని వేల లక్షల మంది బాధలు పడుతున్నారు. అబ్బాయిలనే కాదు అమ్మాయిల పరిస్థితి కూడా అలాగే ఉంది.
సో అబ్బాయిలు ఎంత కష్టపడుతున్నారో అమ్మాయిలు కూడా అంతే కష్టపడుతున్నారు. అబ్బాయిల కంటే అమ్మాయిలు ఇంకా ఎక్కువ కష్టపడుతున్నారు. సో వాళ్ళ వల్ల పరిగెత్తలేక కాకపోయినా సరే అష్ట కష్టాలు పడుతున్నారు. కారణం గవర్నమెంట్ జాబు, వాళ్ళ ఫ్యామిలీ సెటిల్ చేయాలని చెప్పి అమ్మాయిలు అబ్బాయిలు అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. సో అలాంటి సిచ్యువేషన్లో అన్ఎక్స్పెక్టెడ్ కొంతమందికి జాబులు తగులుతాయి. అలాంటి వాళ్ళు తెలియకుండా తప్పు చేశారంటే మాత్రం జీవితాంతం బాధలు పడతారు. సో ఆ హోంగార్డ్ జాబ్ వదిలేసిన తర్వాత నాకు జాబ్ రావడానికి ఎన్నో జాబులు వెళ్ళిపోయినాయి. చిన్న చిన్న కారణాల వల్ల, నేను ఇంకా మళ్ళీ నా గురించి చెప్పడాల్సిన అవసరం లేదు, అంతా తెలుసు మీకు. చిన్న చిన్న కారణాల వల్ల చాలా జాబులు మిస్ చేసుకున్నాను. మిస్ చేసుకున్న తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా నాకు ఈ జీడీ వచ్చింది. సో కొద్ది రోజుల్లో ఖచ్చితంగా నేను ఎస్ఐ అవుతాను, కావాలంటే మీరు ఏదో రోజు మీరు చూస్తారని నేను చెప్తాను కూడా. సో ఎప్పుడు కానీ మనకు దేవుడు ఇచ్చే అవకాశం ఎప్పుడు ఒకసారి ఇస్తాడు, మళ్ళీ ఇస్తాడంటే నేను నమ్మను. ఒక అవకాశం ఇస్తాడు, ఒక దారి చూపిస్తాడు, ఆ దారిని మనం పట్టుకోవాలి అంతే. ఆ దారిలో నుంచి మళ్ళీ మనం ఎత్తుక్కోవాలి మనది మనమే. సో అంతేగాని మనకు దేవుడు ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని మనం నెగ్లెక్ట్ చేసినామంటే ఆ తర్వాత ఇంకో అవకాశం రావడానికి చాలా వస్తుంది అవకాశం, కానీ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. సో ఆ తర్వాత రావడం చాలా కష్టం, చాలా సఫర్ అవుతారు. నేను ఆల్రెడీ దాన్ని సఫర్ అయినా కాబట్టి చెప్తున్నాను. సో ఏ జాబ్ని వదలొద్దండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో జాబ్ దొరికేది చాలా అంటే చాలా కష్టం. సో ఇది కూడా జీడీ కావచ్చు, లేకపోతే ఇంకా రైల్వే కావచ్చు, ఏదైనా సరే బాగా గట్టిగా ప్రిపేర్ అవ్వండి. అన్నిటికీ దూరం పెట్టి లవ్వులు, ఈ పనికి మాలిన చెత్త ఎంత చేయబాకండి. ఫస్ట్ జాబ్ ముఖ్యం. నే నేనైతే జాబ్ వచ్చేంతవరకు లవ్ అనే మాటే అసలు ఆ థాట్ కూడా నా మైండ్లోకి తీసుకురాలేదు. సో నా కళ్ళ ముందు నా ఫ్రెండ్స్ మంది ఎంతోమంది అలా లవ్ అని అది అని తిడతా అన్నారు. సో నేను ఒకటే మైండ్లో మైండ్ సెట్, ఎలాగైనా సరే జాబ్ కొట్టాలి, జాబ్ కొట్టిన తర్వాత ఏదైనా చేయాలి, కానీ జాబ్ కొట్టకముందు ఇలాంటి పనులు చేయకూడదు అని చెప్పి మైండ్లో గట్టిగా ఫిక్స్ అయినా. సో ఎందుకు ఇంత ఓపెన్గా చెప్తానంటే మీకు కూడా దానివల్ల ఏదైనా ఒక పాయింట్ ఉపయోగపడుతుందేమో అనే ఒక తపన అంతే. సో వాటికి అన్నిటికీ దూరంగా ఉండండి కొన్ని రోజులు, ఒక జాబ్ వచ్చేది వరకు ఏదో ఒక జాబ్ కొట్టుకోండి అంతే. మీ వల్ల మీ ఫ్యామిలీ అనేది పైకి లేస్తుంది అనమాట. సో మనం ఎంత సఫర్ అయినా సరే మన ఫ్యామిలీ కోసం సాటిస్ఫై అనేది చెయ్యాలి. సో అది చేస్తేనే అది అది అంతే, అది చేయాల్సిందే. సో దాన్ని గుర్తుపెట్టుకొని బాగా గట్టిగా ప్రిపేర్ అవ్వండి, ఎగ్జామ్ బాగా రాయండి, మార్క్స్ ఎక్కువ మార్క్స్ గెయిన్ చేయడానికి ట్రై చేయండి. మీరు అక్కడ టెన్షన్ పడకుండా ఉంటే మార్కులు అనేది ఎక్కువ వస్తాయి. మీరు కానీ టెన్షన్ పడినారో మార్కులు అనేది తగ్గిపోతుంది. ఒకటే సింపుల్ థింగ్. సో అదొకటి గుర్తుపెట్టుకొని టెన్షన్ పడకుండా ఉండాలి. టెన్షన్ పడకుండా ఉండాలంటే ఏం లేదు, ఆలోచన విధానం అనేది అక్కడ కాన్సన్ట్రేషన్ అనేది అక్కడ పెట్టాలి. పెట్టి టెక్నికల్గా చేయాలి ఏ ఏదైనా సరే. సో ఎలా అంటే తెలిసిన క్వశ్చన్లు పెట్టడం, తెలియని క్వశ్చన్లు ఆలోచించి ఆలోచించడం, ఇప్పుడు సబ్జెక్ట్ని బాగా గ్రిప్గా మళ్ళీ మళ్ళీ ఎక్కువసేపు రివిజన్ చేయడం, ఇలా చేయడం వల్ల మీరు ఈజీగా అనేది మంచి మార్క్స్ గెయిన్ చేయొచ్చు.
पर्यावरण।
దీన్ని గుర్తుపెట్టుకొని బాగా చదవండి. అందరికీ all the best. Thank you so much. జై హింద్.